హలో దోస్తులు, అందరికీ గుడ్ మార్నింగ్. మేము తాడు లాగే పందెం వేసుకున్నాం. ప్రతి ఒక్కరిని నేను ఓడించడానికి ట్రై చేస్తున్నాను. ఇది సంక్రాంతి పండుగకు మా అత్తగారి ఊరికి వెళ్తే అక్కడ మా వైపు, మా వదిన, మా పిల్లలు, ఇంకా చాలా రకాల పిల్లలతో అందరితోటి ఈ తాడు లాగే పందాన్ని ఆడాను. ప్రతి ఒక్కరు చాలా మంచిగా సపోర్ట్ చేశారు. చాలా వరకు అందరినీ బాగానే లాగాను. కొన్ని కొన్నిసార్లు నేను ఓడిపోయా, కొన్నిసార్లు వాళ్ళు గెలిచారు. గెలుపు ఓటమి అనేది సహజమే. కానీ ఈ యొక్క సంక్రాంతి పండుగ చాలా ఎంజాయ్ఫుల్గా గడిపాము అందరం కలిసి. చాలా ఎనర్జెటిక్గా, చాలా బలంగా ఈ యొక్క తాడు లాగే పందాన్ని లాగినాము. అసలు చాలా స్టామినా కావాలి తాడు లాగే పందానికి. చాలా చాలా స్టామినాతోనే గుంజడం జరిగింది. కానీ ఇలా గుంజి గుంజి చేతులు బాగా మంటలు వచ్చినవి. చాలా రోజుల తర్వాత ఇలా గుంజడం వల్ల, అంటే చేతులకు పని లేదు కదా, బాగా గుంజటం వల్ల చేతులు బాగా నొప్పులు వచ్చినవి. ఆ ముందర లాగే పిల్లాడు మా కొడుకు, ఇతల మా వైఫ్ నా పై నా సైడ్ వచ్చి గుంజుతుంది ఇప్పుడు. అవతల మా వదిన, మా పిల్లలు, వదిన పిల్లలు అందరూ, మా పిల్లలు అందరూ ఉన్నారు. అక్కడ వాళ్ళ మా భార్య వాళ్ళ నడిపామె ఆమె ఆమె వచ్చి అక్కడ గుంజుతుంది. మొత్తానికి మమ్మల్ని గుంజి పడేశారు. కానీ చాలా ఎంజాయ్ చేశాము అసలు సంక్రాంతి పండుగ పోయి. ఈ వీడియో చాలా రోజులు చేసి పెడదాం అనుకున్నా కానీ నాకు టైం లేక వెళ్ళా. ఇప్పుడు ఈ వీడియోని ఇప్పుడు పెట్టబోతున్నాను, యూట్యూబ్లో పెట్టినాను. ఓకే ఫ్రెండ్స్, మరి సంక్రాంతి పండుగ అయితే మేము చాలా ఎంజాయ్ చేసాం. అది మా అన్న కొడుకు, మా అన్న కొడుకు కూడా లాగేసాను నేను తాడు తాడు ఆటలో. చాలా బలంగా లాగాడు, చాలా ట్రై చేశాను, చాలా బలంగా ట్రై చేశాను. మొత్తానికైతే అందరినీ లాగి లాగి పడేశాను. ఈ తాడు పందాల్లో మోస్ట్లీ మోస్ట్లీ నేనే అన్ని ట్రై చేశాను. ఇప్పుడు మా పిల్లలందరూ నన్ను గుంజుకుపోయారు ఒక్కసారికి, నేను సరిగ్గా పట్టుకోకపోతే. ఇప్పుడు వాళ్ళని మొత్తాన్ని గుంజుకపోతున్నా నేను. మరి చూద్దాం, ఇప్పుడు వాళ్ళలో కూడా చాలా స్టామినా ఉంది. నన్ను నేను ఎంత బలంగా ట్రై చేసినా నన్ను అందరు కలిసి లాగి పడేశారు. చాలా ట్రై చేశాను వాళ్ళని లాగేయాలని, కానీ అందరు కలిసి నన్ను ఒకటిగా కూటమి లెక్కలా కలిసి నన్ను గుంజి పడేశారు. నేను చాలా బలంగా ట్రై చేశాను, కానీ లాగలేకపోయాను. అందరు కలిశారు, నన్ను లాక్కెళ్ళిపోయారు. చాలా చాలా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్ సంక్రాంతి పండుగకు అత్తగారి ఊరికి వెళ్ళి. ఇక్కడ అక్కడ మా వదిన, నేను, మా వైపు, తర్వాత పిల్లలు, మా అత్త, మామ, మా అన్న అందరం అసలు చాలా చాలా ఎంజాయ్ఫుల్ డే ఇది. ఎందుకంటే అసలు అనుకోలేదు, ప్రస్తుతానికి నేను కనుమ పండుగ రోజే వెళ్ళాను, కానీ అనుకోలేదు ఇంత ఎంజాయ్ చేస్తానని. ఆ రోజు చాలా మెమొరబుల్ మూమెంట్స్ లాగా జరిగినవి. కా మీరు కూడా మీ అత్తగారి ఊరికి కానీ, మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ, మీ ఊర్లో కానీ ఇలా ఈ తాడాట కానీ ఈ గుంజారా ఫ్రెండ్స్? వస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఈ ఆట ఆడితే చాలా బాగుంటుంది, ఆడండి అప్పుడప్పుడు. ఇదే రోజు చాలా గేమ్స్ కూడా ఆడాము. ఉప్పరి పొట్టు అని, కుర్చీలాట అని, కబడ్డీ అని, ఇలా తాడాట అని, ఇలా చాలా రకాల ఆటలు ఆడాము. చాలా ఎంజాయ్ చేశాము. కానీ ఇది ఫస్ట్ తాడు లాగే ఆట. ఈ ఈ వీడియో ఇప్పుడు పెడుతున్నా. తర్వాత కుర్చీలాట ఉంది, తర్వాత కబడ్డీ ఉంది, తర్వాత ఉప్పరి పొట్టు ఉంది. ఇన్ని గేమ్స్ ఆడాము, అన్ని వీడియో తీసాము. ఒక్కొక్క గేమ్ గురించి ఒక్కొక్క వీడియో చేసి పెడదామని వెయిట్ చేస్తున్నాను. సంక్రాంతి పండుగ అయిపోయి చాలా రోజులు అయింది, కొన్ని పనులు ఉండడం వల్ల వీడియో చేయలేకపోయాను. ఇప్పుడు చేస్తున్నాను. దీని తర్వాత మళ్ళీ ఇంకో వీడియో వస్తుంది, ఇంకో వీడియో, ఇలా ఒక వీడియో తర్వాత ఒకటి స్ట్రాంగ్గా. ఇక్కడ మా వైపు అలా అక్కను గుంజి పడేసింది. ఇప్పుడు మళ్ళీ మా వైపు చాలా బలంగా ట్రై చేస్తుంది. అటువైపు పంజాబ్ డ్రెస్ వేసుకున్నామే. ఇతల వాళ్ళ అక్క అరే గుంజేసింది ఇప్పుడు ఆటోమేటిక్గా. మళ్ళీ ట్రై చేస్తారు. ఇప్పుడు ఇతల మా వదిన, అవతల వాళ్ళ ఇంకో అక్క. చాలా చాలా అసలు ఎంత గ్రేస్ఫుల్గా ఆడుతున్నారంటే అందరూ చాలా స్టామినాతో ఉపయోగించి లాగడం స్టార్ట్ చేసిండ్రు. ప్రతి ఒక్కరు చాలా ఎనర్జెటిక్గా ఆడడం, అసలు పండుగ చాలా ఎంజాయ్ఫుల్గా జరిగింది. పిల్లలు అందరూ మేము అసలు అనుకోలేదు ఇలా ఆటలు ఆడతాము, ఇలా చేస్తాము, ఇంత ఎంజాయ్గా ఉంటామని. ఆ రోజు అనుకోకుండా ఎందుకో తాడు లాగే ఆట ఆడదామని అన్నారు. సరేలే అని తాడు లేకపోతే చీర తీసుకొచ్చాము. చీరని తీసుకొచ్చి ఇంకా స్టార్ట్ చేశాము. ప్రతి ఒక్కరు పోటీగా ధీటుగా ఆడి ప్రతి ఒక్కరు గెలవటానికి ప్రయత్నం చేశారు. నేను కూడా అందరినీ చాలా వరకు అయితే గుంజేశాను. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.